హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? పండగ బాగా చేసుకున్నారా? నేను సునీతని. ఈరోజు అటుకులు పాయసం చేస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టాను నేను ముందుగాను. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? కిస్మిస్ జీడిపప్పు తీసుకున్నాను. కప్పులో కడిగేసి రెండుసార్లు కప్పులో పెట్టాను. బెల్లం తగినంత, మనకి ప్రాసెస్ ఎంత వేస్తున్నానో అంత తగినంత తీసుకున్నాను. లాలికాయలు కచ్చపిచ్చ చెదగొట్టి పక్కన పెట్టాను. లైట్గా పంచదార కూడా తీసుకున్నాను. అటుకులు కప్పుడు అటుకులు తీసుకున్నాను. ఇవి ప్రాసెస్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? బాగా చేసుకున్నారు పండగ? పాలు కూడా కాసేసి బాగా మరగనిచ్చి లైట్గాను పక్కన పెట్టాను. నేను ముందుగా ఆల్రెడీ చేసేసాను పాలు. ఇవి నేను పెనం పెట్టి దీంట్లో పెనం పైన అటుకులు వేస్తున్నాను. లైట్గా లైట్గా కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. ఇది బాగా మనం లైట్గా వేగనిచ్చుకోవాలి. చాలా బాగుంటుంది పాయసం, అటుకుల పాయసం. చక్కగా సలవ కూడా చేస్తుంది. మనం సగ్గుబియ్యం వేసుకుంటాం, బెల్లం వేసుకుంటాం కదా, సలవ చేస్తుంది. ఇలాగ అటుకులు వేగనిచ్చుకోవాలి, ఎక్కువ కాదు, లైట్గా వేగనిచ్చుకుని నేను స్టవ్ వెలిగించి సగ్గుబియ్యం పెట్టాను. లైట్గా వీటెక్కిన తర్వాత ఒకసారి కలిపి అందులో జీడిపప్పు కిస్మిస్ వేస్తున్నానండి ముందుగానే. మనకి బాగా ఈ టైంలో వేసుకుంటూ ఉబ్బుతాయి కదా, మనకి చక్కగా బుడగల్లాగా వస్తాయి కిస్మిస్. లాలిపొడు నేను ఇలా చెదగొట్టాను కదా, కచ్చేపిచ్చా ఇది వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకుందాం. ప్లేట్ పెడుతున్నాను. ఉడుకుతున్నాయి మనకి. ఇలాగా చేసుకుంటూ ఉడికితే పెద్దగా వస్తాయి గుళ్ళు. ఈ మనకి సగ్గుబియ్యం పెద్దగా వస్తాయి చక్కగాను. బెల్లం వేస్తున్నాను, తగినంత బెల్లం తీసుకున్నాను. మనకి ఎంత చేస్తున్నామో మనకి బెల్లం సరిపోతుందని మించుకుని తీసుకోవాలి. లైట్గా పంచదార కూడా వేస్తున్నాను. ఒక స్పూనుడు కప్పుడు బెల్లం. నేను అటుకులు తీసుకున్నాను కదా, అలాగా మనకి చితగొట్టుకుంటే కుమ్ముకుంటే దాండు అవుతుంది బెల్లం, అంత వేసుకున్నాను. ఇలాగ ఉడకనివ్వాలి.
ఇలా కలుపుకోవాలండి మొత్తం. ఇలా ఉడకాలి. ఒకసారి కలుపుతున్నాను నేను. బెల్లం మంచి కలర్ వస్తుంది. ఇది మొన్న తీసుకున్నాను కదా అచ్చు బెల్లం అని, అది చాలా కలర్ఫుల్గా వస్తుంది. మనకి బ్లాక్ రాకుండా బాగా ఎల్లో రాకోకుండా భలే కలర్ఫుల్గా ఉంటుంది. అలాంటి బెల్లం తీసుకున్నాను నేను మొన్న స్టోర్కి వెళ్ళినప్పుడు అన్నాను కదా నేను నిన్న వీడియోలో. ఆ బెల్లం వేసాను నేను. ఇప్పుడు అటుకులు వేపిన అటుకులు లైట్గా వేపాను కదా, అవి వేసుకోవాలి. ఇలాగే వేసుకుని కలుపుకోవాలి ఇటు అటును. మొత్తం మొత్తం ఇదంతా కలుపుకోవాలి. ఇలా కలి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. అలాగా ఉడకాలి కదా, మనకి అటుకులు కూడా ఉడకాలి కదా. అటుకులు వేపుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటాయి కదా. అటుకులు కూడా వేపుకోవాలి, వేపుకోకుండా అలాగే వేసేసుకోకూడదు, లైట్గా వేపుకోవాలి అటుకులు. పాలు కాసి పెట్టేసాను కదా, వడపెట్టి కప్పుడు పాలు వేస్తున్నాను నేను. కలుపుకోవాలి, మనం వదిలేయకూడదు, కలుపుకోవాలి, చక్కగా ఉంటుంది. కలిపిన తర్వాత ఎక్కువగా మంట పెట్టేసి ఉడకబెట్టేసుకోకూడదు. ఎక్కువగా పాలు వేసిన తర్వాత ఆల్రెడీ పాలు కాగిపోయి కదా, ఈ ప్రాసెస్ కూడా అయిపోయింది. మనం పాలు వేసిన తర్వాత ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. బాగా ఎక్కువగా ఉడికిపోయినా సరే మనకి పైకి ఏదో తేలిపోయినట్టు వస్తుంది కదా, తెల్ల తెల్లగా వస్తుంది.
ఇలాగా ఉడకనిచ్చుకోవాలి. ఎక్కువ టైం ఉన్నా మనకి ఇరిగిపోయినట్టు వస్తాయి ఇవి పాలు. బాగా మంట పెట్టేసుకున్నా, అందుకని ముందుగానే కాసేసుకుని వడపెట్టుకోవాలి పాలు. ఇంకా అయిపోయిందండి. నేను ఐదు నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత చూపిస్తున్నాను నీకు మీకు ఎంత బాగా వచ్చింది చూడండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు అందరూ ఫ్యామిలీతో కూడా చక్కగా తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కప్పు తీసుకుని వేసుకుంటున్నాను. చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. తినేకొలది నోట్లోకి చక్కగా వెళ్ళిపోతుంది. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సూపర్.